రాష్ట్రంలో చేనేతకు పూర్వ వైభవం తెచ్చేందుకు సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి సవిత అన్నారు. చేనేత వస్త్రాలు ధరిద్దాం, చేనేత కళను ప్రోత్సహిద్దామంటూ ఆమె పిలుపునిచ్చారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని మేరీ స్టెల్లా కాలేజ్లో చేనేత వాక్థాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత చేనేత కార్మికుల కుటుంబ సభ్యులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పొగను వస్త్రంగా తయారు చేసి మనిషి మానాన్ని కాపాడుతున్న చేనేత కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. ఇకపై చేనేతకు నేత కార్మికులకు రాజయోగమేనన్నారు. రాష్ట్ర విభజన అనంతరం సీఎం చంద్రబాబు నేతృత్వంలోని పూర్తి ఆసరాగా నిలిచిందని మంత్రి సవిత తెలిపారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పోగుని వస్త్రంగా మార్చి మనిషి మానాన్ని కాపాడే వస్త్రాన్ని తయారు చేసే చేనేత కార్మికులందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది, ఒక పక్క బాధగా కూడా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి ఉంది. మళ్ళీ రాజయోగం, స్వర్ణయుగం ఈ గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయినా చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు పెద్దపీట వేసి అన్ని విధాలుగా వాళ్లకు ఆసరాగా ఉండి వాళ్ళ జీవనోపాధి కోసం అనేక సంక్షేమ పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరిచారు. మరి గత ఐదు సంవత్సరాలుగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా చేనేతలు అని చెప్పి ఓటేయించుకొని చేనేతలను ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్ని భూస్థాపితం చేశారు. మరి చేనేతలు కూడా ఈరోజు చాలా చోట్ల.